కుల వృత్తులను ప్రోత్సహించేందుకు, ఏ వృత్తిలోనైనా నైపుణ్యాలు పెంచే దిశగా యువతను తీర్చిదిద్దేందుకు స్కిల్ యూనివర్సిటీలు ఏర్పాటు చేస్తున్నామని ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. గీత కార్మికులకు కాటమయ్య రక్షణ కవచం కిట్లను అందజేసే సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో revanth reddy మాట్లాడారు. తాటి, ఈత ఉత్పత్తులకు మార్కెట్ కల్పించేలా చర్యలు చేపడతామని ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. మరిన్ని వివరాలు. తాటి చెట్లపై నుంచి పడి గీత కార్మికులు మరణిస్తున్న దుర్ఘటనలు ఇకపై పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గౌడన్నలకు సురక్షితమైన కాటమయ్య రక్షణ కవచం కిట్లను అందజేసే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి revanth reddy లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ లష్కర్గూడ తాటివనంలో cm revanth reddy ఈత మొక్కలను నాటారు. లష్కర్గూడ తాటివనంలో కాటమయ్య సేఫ్టీ కిట్స్ పనితీరును సీఎం పరిశీలించారు. ఈ సందర్భంగా తాటి చెట్టు ఎక్కి సేఫ్టీ కిట్స్ పనితీరును గౌడన్నలు ముఖ్యమంత్రికి వివరించారు. గౌడన్నలు చెట్లపై ఉండగానే కిట్స్ పనితీరును సీఎం అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రంగయ్య అనే గీత కార్మికుడితో cm revanth reddy మాట్లాడారు. గౌడన్నల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. దీంతో ప్రతి గ్రామంలో తాటివనాల పెంపును ప్రోత్సహించాలని సీఎంను గీత కార్మికులు కోరారు. ఇందుకోసం గ్రామంలో 5 ఎకరాలు కేటాయించాలని, తాటివనాలకు వెళ్లేందుకు మోపెళ్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. కిట్ల పంపిణీ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో revanth reddy మాట్లాడుతూ వన మహోత్సవంలో భాగంగా తాటి చెట్ల పెంపకాన్ని పరిశీలిస్తామని అన్నారు. రోడ్ల పక్కన వీటిని నాటాలనే నిబంధన విధిస్తామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీలోనూ గౌడన్నలకు ఎన్నో పదవులనిచ్చి గౌరవించుకుంటున్నామని, బలహీన వర్గాల గొంతుకగా నిలవాలనేది ప్రభుత్వ లక్ష్యమని cm revanth reddy స్పష్టం చేశారు. తాటి, ఈత చెట్లకు సంబంధించి ఉప ఉత్పత్తులను పెంచాలని సీఎం సూచించారు. ఉప ఉత్పత్తులకు మార్కెట్ కల్పించేలా చర్యలు చేపడతామని అన్నారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు మూల స్తంభాలుగా నిలిచే కులవృత్తులను ప్రోత్సహిస్తామని, ఏ వృత్తిలోనైనా నైపుణ్యాలను పెంచే దిశగా స్కిల్ వర్సిటీలు ఏర్పాటు చేస్తున్నామని సీఎం పేర్కొన్నారు.
తాటి చెట్లు, ఈత చెట్లు ఎక్కడంలో గీత కార్మికులు ప్రమాదానికి లోనే చనిపోతున్నారు, వాళ్లకు రక్షణ కల్పించాలి అని చెప్పి ఆలోచన చేసి ఎవరెస్టు శిఖరం ఎక్కిన మాలోతు పూర్ణ ఆలోచన చేసి వాళ్ళ టీం అంతా మీకున్న ఏర్పాట్లలోనే ఒక నైపుణ్యాన్ని ప్రదర్శించి ఇక భవిష్యత్తులో ఏ గౌడన్న కూడా తాళ్ళో ఈదులో ఎక్కేటప్పుడు చచ్చిపోవద్దు, ప్రమాదం జరగొద్దు అని చెప్పి వాళ్ళు ఒక నూతనంగా కనిపెట్టి ఈరోజు కాటమయ్య రక్షణ కవచం పేరు మీద 10,000 పంచిపెట్టడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు. మనస్ఫూర్తిగా ఆ టీంను కూడా నేను ప్రభుత్వం తరఫున అభినందిస్తున్నా. అదేవిధంగా మిత్రులారా, ఈరోజు కుల వృత్తులు, చేతి వృత్తులు అడుగంటి పోతున్నాయి. ఎందుకంటే ప్రభుత్వం వైపు నుంచి ప్రోత్సాహం లేక వాళ్ళ వృత్తులను వదులుకొని బయటకు వస్తున్నారు. ప్రత్యామ్నాయ ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించి ఈ కుల వృత్తుల వాళ్ళను ముఖ్యంగా చాకలి, కుమ్మరి, మంగలి, వడ్రంగి, గౌడన్నలు, గీత కార్మికులు, నేత కార్మికులు, వీళ్ళందరి పిల్లలు బాగా చదువుకొని డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా రాణించాలి అన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది.
ఆ వృత్తులన్నీ కూడా బతికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందులో కావలసిన ప్రధానమైన 2-3 అంశాలు, ఒకటేమో రాను రాను వనం అంతరిస్తా ఉంది. ఆ అంతరించే వనంలో రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, అటవీ శాఖ పక్షాన అనేక లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొక్కలు నాటుతూ ఉన్నాం. ఆ మొక్కల వల్ల ఆక్సిజన్ వస్తూ ఉండొచ్చు, కానీ ఆదాయం వస్తలేదు. మనం ఆదాయం వచ్చే తాటి ఈత మొక్కలు పెట్టినట్టయితే ప్రకృతి రీత్యా మొక్కలు నాటినట్టు, దాని తరువాత మట్టతో సహా ప్రతి వస్తువు ఈరోజు ఆదాయం వచ్చేటువంటి ఒక అవకాశం ఉన్న మొక్కగా దీన్ని నాటడంలో భవిష్యత్తులో ఈజీఎస్ కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వ పథకాల ద్వారా ఈ మొక్కలు నాటేటువంటి ఒక కార్యక్రమానికి తాటి ఈత వన ప్రాధాన్యత ఇవ్వాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నా.
Bureau report, Doordarshan news.